Friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే పెద్ద సంత మన పెబ్బేరు మార్కెట్. ఇది ప్రతి శనివారం జరిగే సంత. లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, వనపర్తి జిల్లా, పెబ్బేరు మండలం. చూస్తున్నారు కదా, బర్రె దూడ అయితే ఉన్నాయి. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత ధర నడుస్తుందన్నా?
సుఖేంద్ర అన్న.
ఓ,
రేట్ అంటే అయిపో.
ఎంత ధర నడుస్తుంది ఇది బర్రె? ఇదే
70.
70,000. ఎన్నో అవుతుంది ఇది?
ఇదైతే 4.
నాలుగు అవుతానా? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
పొద్దున 4 మారు.
8 లీటర్ల పాలు అయితే రోజు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇది ఈ పట ఇదెన్ని అవుతుంది?
అదే అది 3.
మూడు అవుతుంది. నిన్న అయిందే, నేనింది కదా. దూడ ఉంది, ఈడ ఉంది. ఏం దూడ ఇది? పొద్దుడనా? ఇదేన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
ఇది 5 ఇస్తుంది.
5 లీటర్లు. పొద్దుగాల సాయంత్రమా? 10 లీటర్లు ఒక రోజుకి?
లేదు, 5.
మొత్తంలో 5. యా ఊరు మనది?
గుడిపల్లి.
ఫోన్ నెంబర్ చెప్తా అనేది?
నాకు మాట్లాడలేదు.
నోటెడ్ లేదా? అదే అడుగుతున్నా అందుకే. నోటెడ్ లేదంట.
నాకు
సరే సరే. అమ్మినావా తాత? బరగొడ్డు తెచ్చినావా? అమ్మినావా? ఎంత ధర నడుస్తుంది బరగొడ్డు?
బర్రె 65 నడుస్తుంది.
65 నడుస్తుందానా? 70 నడుస్తుంది. ఏం దూడ ఇది? పెంటి దూడనా? యా ఊరు మనది? బిజినపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా? ఎన్నో అవుతుంది అన్న బరగొడ్డు? నాలుగు అవుతుంది. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది? 3-3 లీటర్లు ఇస్తుంది. ఫోన్ నెంబర్ చెప్తాను ఇది చెప్పు.
6302637374.
6302637374. ఎవరికైనా బర్రె నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని మరియు మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఇంటి దగ్గర ఉండి ఒకవేళ బర్రెలను, ఆవులను, ఎద్దులను అమ్మాలనుకుంటే మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్కి వాట్సాప్ చేయండి. 1 నుంచి 3 నిమిషాల వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.